హాయ్, హలో, నమస్తే, welcome to our channel. అతి తక్కువ ధరలోనే కంటైనర్ హౌసెస్ ఎక్కడ ఉంటాయని చూస్తున్నారా? మరి ఇంకెందుకంటే ఆలస్యం, హైదరాబాద్లో ఉన్న మెటల్ క్రాఫ్ట్స్కి అయితే రావాల్సిందే. వీళ్ళ దగ్గర చాలా తక్కువ ధరకే 1 BHK container houses, 2 BHK, అలాగే కాఫీ షాప్స్, అలాగే టాయిలెట్స్, ప్రతి కంటైనర్ హౌసెస్ వీళ్ళ దగ్గర అయితే లభిస్తున్నాయి. అది కూడా చాలా తక్కువ ధరలోనే. ఇలా అలాగే మొత్తం మన AP and Telangana, all over India అంతా కూడా డెలివరీ అయితే చేస్తున్నారు. కంటైనర్ హౌసెస్ అసలు ఎంత కాస్ట్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నది మనం ఒకసారి అయితే తెలుసుకుందాం, వచ్చేయండి. మెటల్ క్రాఫ్ట్ కి సంబంధించిన ప్రవీణ్ గారు మన పక్కన అయితే ఉన్నారు. ఒకసారి అయితే మన సార్ని అడిగి దీని గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ దగ్గర అసలు ఏమేమి ఉంటాయి సార్?
ఇప్పుడు మన దగ్గర అయితే ఫామ్ హౌస్ సంబంధించి, రెసిడెన్సీ సంబంధించి, కమర్షియల్ సంబంధించి కూడా అన్ని పర్పస్ లో మనకు ఉంటాయి సార్. ఇది ఇప్పుడు ఫామ్ హౌస్ అంటే 1 BHK, 2 BHK, residence కూడా సేమే ఉంటది. ఇప్పుడు కమర్షియల్ గా ఇప్పుడు మనం రోడ్ల పైన కూడా చూస్తుంటాము, రెస్టారెంట్లు, టీ పాయింట్లు, మొబైల్ షాపులు, బట్టల షాపులు, ప్రతిదీ ఇప్పుడు కమర్షియల్ కూడా రోడ్డు పైన కూడా ఇవే ఇప్పుడు రెడీమేడ్ హౌసెస్ అనేది పెట్టుకుంటున్నారు.
ఓకే అండి. అవును సార్. సార్ మనం చూద్దామా సార్, అది ఏంటంటే అక్కడ కనిపించి?
మన కాఫీ షాప్ సార్ ఇది.
ఓకే అండి.
ఇది వచ్చేసి కిందనేమో మనం టీ తీసుకొని పై కూడా వెళ్ళి పైన సిట్టింగ్ అనేది పైన ఉంటుంది సార్ ఇది.
ఒకసారి మనం అయితే వెళ్ళి చూద్దాము. ఇక్కడ కాఫీ షాప్ కూడా ఉన్నదంట. అది చూస్తున్నారు కదా, చాలా పెద్దదైతే ఉన్నది. మనకి ఎలా ఇచ్చారంటే వీళ్ళు నార్మల్ మనం ఇప్పుడు ఏదైతే బిల్డింగ్ ఉన్నదో ఫ్లాట్స్ వీళ్ళు ఆ విధంగా అయితే దీన్ని అయితే నిర్మించారు. ఇక్కడ చూడొచ్చు కదా, ఇక్కడ మనం అయితే కాఫీ అయితే తీసుకోవచ్చు, టీ పాయింట్ కానీ ఏదైనా సరే ఇందులో అయితే పెట్టుకోవచ్చు. ఒకసారి మనం పైకి అయితే వెళ్దాము. చూస్తున్నాం కదండి, మనమైతే కాఫీ షాప్ పైకి అయితే వచ్చేసాం. ఇది చూస్తున్నారు కదా, చాలా పెద్దది సార్. దీని సైజ్ ఎంత అండి?
ఇది దీని సైజ్ అయితే 10 by 20 25 అండి. ఇది ఇలా ఉంటది సిట్టింగ్ ఏరియా.
ఓకే
ఇది పైన కింద వచ్చేసి మనము సర్వ్ చేస్తారు కింద.
ఓకే సార్.
ఇక్కడ పైనుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ సిట్టింగ్ అనేది ఇక్కడ పెడతారు. టేబుల్స్ కానీ అరేంజ్మెంట్ అనేది ఇలా చేసుకుంటారు.
ఓకే అండి. సరే ఇప్పుడు ఇదంతా చూసేదంతా మొత్తం మీదేనండి?
ఇదంతా మాదేనండి.
ఓకే
ఇవన్నీ cabins, different different size cabins ఉంటాయి. టీ పాయింట్స్ కానీ, వాష్రూమ్స్ కానీ, 1 BHK, 2 BHK, office purpose అన్ని విధాలుగా ఇక్కడ అనేది చేస్తామండి.
ఓకే సార్. సార్ ఇప్పుడు మీ దగ్గర చూస్తే 1 BHK ఉన్నాయి, కాఫీ షాప్స్ ఉన్నాయి. వీటి ప్రైజెస్ అసలు ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతాయండి?
ఇప్పుడు కస్టమర్కి వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్ సైజులు, డిఫరెంట్ డిఫరెంట్ రిక్వైర్మెంట్ అనేది ఉంటుంది. దాన్ని బట్టి 200 అబోవ్ SFT ఉంటే దాని ప్రైస్ వచ్చేసి పర్ SFT 900 అండి.
ఓకే అండి.
ఇప్పుడు సపోజ్ 12 by 25 అండి, 1 BHK వస్తుంది. ఇప్పుడు పర్ SFT 900. ఇప్పుడు Customer కూడా ఏంటంటే డైరెక్ట్ 900 అనగానే కాల్కులేషన్ చేసుకొని 2,70,000 వస్తుంది కదా అనుకుంటారు.
Okay sir.
ఇప్పుడు ఏంటంటే ఓన్లీ క్యాబిన్ ఎస్ఎఫ్టీ మాత్రమే 900.
అవును.
మళ్ళీ అందులో పార్టీషన్ కానీ, కిచెన్ కానీ, వాష్రూమ్ కానీ ఇవన్నీ ఎక్స్ట్రా ఉంటుంది.
Okay sir.
ఇప్పుడు మొత్తం వచ్చేసి 1 BHK అయితే 3,25,000లో వస్తుంది. 2 BHK అయితే 12 by 35 4,80,000లో వస్తుంది. అదే కొద్దిగా పెద్దగా ఉండాలి డబుల్ బెడ్రూమ్ అంటే 5,20,000లో వస్తుందండి. Plus GST and transport extra ఉంటుంది.
సార్ అదొకటి, ఇప్పుడు మీరు ఒక కస్టమర్ ఒకవేళ ఒక ఆర్డర్ ఇస్తే ఎన్ని డేస్లో మీరు రెడీ చేసి ఇవ్వగలుగుతారు?
10 to 15 డేస్లో రెడీ చేసిస్తామండి ఏదైనా సరే.
ఏదైనా సరే.
ఇంకా పెద్దదైనా సరే మనం 20-25 డేస్లో చేయగలుగుతాము. Maximum 1 BHK 2 BHK within 15 డేస్లో కంప్లీట్ చేసి ఇవ్వగలుగుతాం.
చూస్తున్నాం కదా, మన ఇల్లుని సుమారుగా 6 to 7 months అయితే పడుతుంది ఒక ఇల్లు కట్టుకోవచ్చు అండి. వీళ్ళు కేవలం మనకి 10 to 15 days లోనే మనకు నచ్చినట్టు వీళ్ళు మనకైతే నిర్మించి అయితే ఇస్తున్నారు. సార్ ఒకసారి కిందకి వెళ్ళి మోడల్స్ అయితే చూద్దామండి.
చూద్దాం సార్.
కింద అయితే మనకు 1 BHK ఉన్నది, అలాగే 2 BHK కూడా అయితే ఉన్నది. ఒకసారి మనం ఏవైతే వెళ్ళి క్లారిటీగా చూద్దాం, వచ్చేయండి. సార్ ఇదేంటి సార్ ఇది?
ఇది వచ్చేసి అండి 12 by 30 సైజులో కస్టమర్ మనకి ఆఫీస్ పర్పస్లో మనకు ఆర్డర్ ఇచ్చారండి. ఒకసారి చూద్దాం రండి.
ఓకే అండి, మొత్తం కంప్లీట్ అయిపోయిందండి.
అయిపోయింది సార్, మొత్తం కంప్లీట్ అయిపోయింది.
ఓకే, చూస్తున్నాం కదా, లోపలికి వస్తుంటే నిజంగా మనకు ఆఫీస్లోకి వచ్చినంత ఫీల్ అయితే వస్తుంది అనమాట. చూడొచ్చు ఇక్కడ మనకి హాల్, ఇదైతే మంచి హాల్ అనుకోవచ్చండి. ఇది ఇక్కడ ఎంప్లాయీస్ కూర్చుంటారు.
అవునండి, ఇప్పుడు ఎంప్లాయీస్ కూర్చుంటారండి. ఇక్కడ ఒక పర్సన్, ఇక్కడ ఒక పర్సన్. ఇది కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళు ఆర్డర్ ఇచ్చారండి.
ఓకే అండి.
ఇప్పుడు కస్టమర్ వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పర్సన్, ఇక్కడ ఒక పర్సన్ కూర్చుంటారు. ఇక్కడ కస్టమర్లు ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ ఎంప్లాయీ కూర్చొని కన్స్ట్రక్షన్ డీల్స్ అనేవి ఇక్కడ చేస్తూ ఉంటారు.
సార్ టేబుల్స్ గట్టి ఎవరు సార్ ప్రొవైడ్ చేస్తారు? మొత్తం అంతా మీరేనా?
మేమే టేబుల్స్ మేము ప్రొవైడ్ చేస్తాం, చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం, మళ్ళీ వర్క్ స్టేషన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
ఓకే అండి.
అండ్ ఓవర్ హెడ్ ర్యాక్స్ కూడా ఉంటాయి ఇప్పుడు వీళ్ళకి.
ఓకే సార్. ఓకే అండి.
ఇప్పుడు ఏమైనా పైల్స్ కానీ వగైరా ఏదైనా పెట్టుకోవాలనుకుంటే ఇందులో పెట్టుకోవచ్చు.
ఇది చూస్తున్నాం కదా, ఇదైతే చాలా బాగుంది. అలాగే మనం అయితే చూడొచ్చు ఇక్కడ 2 ఫ్యాన్స్ కూడా ఇచ్చారు, అలాగే లైట్స్ కూడా ఇచ్చారు. మనకి పవర్ సప్లై కూడా మనకి మొత్తం అంతా లోపల అయిపోయింది. మొత్తం అంతా లైటింగ్, మొత్తం వైరింగ్ కూడా లోపల అయితే అయిపోయింది. సార్ ఒకసారి లోపలికి అయితే చూద్దామండి. చూస్తున్నాం కదా, ఇందులో మనం పవర్ కూడా ఆల్రెడీ వచ్చున్నది. ఇదేమో ఎండిదే సార్, ఇది
ఇది మన మేనేజర్ రూమ్ సార్. ఇది అక్కడ స్టాఫ్ ఉంటారు, ఇందులో మేనేజర్ ఉంటాడు, మేనేజర్ రూమ్.
మేనేజర్
ఇది సపరేట్ గా మనకు వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఇందులో.
ఇదే సార్.
అవునండి, ఇది ఎంప్లాయీస్ కి అండ్ మేనేజర్ కి వాష్రూమ్ అండి. ఇది
ఇదైతే చూస్తున్నాం కదా, ఇదైతే వాష్రూమ్ ఇక్కడ మనకైతే చూడొచ్చు. వాష్రూమ్ కూడా చాలా బాగుంది.
వెస్టర్న్ ఇది
ఇదేం వెస్టర్న్ వాష్రూమ్. అలాగే ఇక్కడ మనకైతే యూరిన్ కూడా ఇచ్చారు. ఇక్కడే ఒక సింక్ కూడా ఇదే వాష్రూమ్ లో వీళ్ళైతే ప్రొవైడ్ అయితే చేశారు. సార్ ఇట్లకి చూస్తే ఎన్ని ఇయర్స్ మీరు గ్యారంటీ ఇస్తారు?
మేము 15 to 20 years అనేది వస్తుంది. ఏదైనా 1 year warranty అనేది ఇస్తాం మేము.
ఓకే, 15 to 20 years కూడా వస్తుంది అంటే ఒక బిల్డింగ్. అదే మనం ఇది ఒక హౌసెస్ ఏదో తీసుకుంటే మాత్రం చూస్తున్నాం కదా, ఇందులో మనం పవర్ సప్లై కూడా చూడొచ్చు. ఫ్యాన్ కూడా ఇచ్చారు అక్కడ మనం చూడొచ్చు. ఫ్యాన్ కూడా చాలా బాగున్నది. మొత్తం వీళ్ళే మొత్తం అంతా కలిపే ఇస్తారు వీళ్ళు. అలాగే 1 year warranty కూడా ఇస్తున్నారు. సార్ ఇది ఎక్కడికి అండి, ఎక్కడ నుంచి వచ్చింది ఆర్డర్?
ఇది సిటీ అండి, హైదరాబాద్ మాదాపూర్ నుంచి ఇచ్చింది.
హైదరాబాద్.
ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ జరుగుతుంటుందో అక్కడ మనకు బిల్డింగ్స్ 2 BHK 1 BHK ఇప్పుడు కస్టమర్తో మాట్లాడాలి కదా, అక్కడ పెట్టుకొని చేస్తాం. కన్స్ట్రక్షన్ ఫీల్డ్ నుంచి మాకైతే ఎవ్రీ 1 మంత్ నుంచి 3-4 కంపల్సరీ ఆర్డర్స్ వస్తాయండి.
ఓకే అండి. సార్ డెలివరీ ఎలా సార్? ఇప్పుడు మీరే చేస్తారండి?
మేమే చేస్తామండి, మేమే చేస్తాం. ట్రాన్స్పోర్ట్ జిఎస్టీ అనేది ఎక్స్ట్రా ఉంటుంది, కస్టమర్ పే చేసుకోవాల్సిందే.
ఓకే. ఎక్కడెక్కడ వరకు అండి? ఓన్లీ సిటీకేనా, అవుట్ ఆఫ్ కూడా మీరు పంపిస్తారు?
అవుట్ ఆఫ్ అండి. తెలంగాణ, కర్ణాటక, ఏపీ ఈ 3 రాష్ట్రాలు అయితే ఎక్కువ పోతుంది.
ఓకే
ఎందుకంటే దాని తర్వాత ఎక్కువ లాంగ్ ఎక్కువ కావడం వల్ల వేరే రాష్ట్రం వాళ్ళు తీసుకోవడానికి ముందుకు రారు.
ఓకే అండి. ఈ 3 రాష్ట్రాలకు మాత్రం.
బెంగళూరు నుంచి కూడా మనకు వస్తుంటాయి, కర్ణాటక బెంగళూరు నుంచి కూడా. కర్ణాటక మన తెలంగాణ నుంచి కర్ణాటక ఒక 100-150 డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు కూడా మనకు తీసుకునే అవకాశం ఉంది. ఏపీ కూడా మనకు విజయవాడ, గుంటూరు వరకు అయితే తీసుకోగలుగుతారు. వైజాగ్ అక్కడ అంటే ఇంకా లాంగ్ అవుతుంది కాబట్టి ట్రాన్స్పోర్ట్ అనేది లాంగ్ అవుతుంది.
ఓకే అండి.
దానివల్ల కొద్దిగా కస్టమర్స్ అనేవి కొద్దిగా తక్కువ వస్తాయి. వైజాగ్ కూడా మేము పంపించినవి ఉన్నాయి, మళ్ళీ వైజాగ్ కూడా పంపించాము.
ఓకే అండి. సార్ కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉన్నా సార్ ఇప్పుడు వచ్చి?
బాగానే ఉంది సార్. ఇప్పుడు నెక్స్ట్ తర్వాత కూడా కస్టమర్ దగ్గర కూడా ఫీడ్బ్యాక్ తీసుకుందాము. అక్కడ కూడా మంచి ప్రతిదీ ఇప్పటి వరకు అయితే చేసిన కస్టమర్స్ అంతా బాగానే ఫీడ్బ్యాక్ అయితే బాగానే ఇచ్చారు మాకు.
ఓకే అండి.
నెక్స్ట్ వీడియో కూడా ఒకవేళ అక్కడ వెళ్ళి చేద్దామండి మనం కూడా.
ఓకే సార్, ఇంకా చూద్దామండి. ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయంటే వాళ్ళకంటే ఓన్లీ ఇది ఒకటే కాకుండా ఇంకా మనం చూసుకుంటే కాఫీ షాప్స్ ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని హోటల్స్ సంబంధించి ఉన్నాయి, 1 BHK rooms ఉన్నాయి, 2 BHK rooms ఉన్నాయి. ఒకసారి మనం అవి కూడా అయితే ఒకసారి అయితే చూద్దాం రండి. చూసినాం కదా మనం ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే పెద్దదైతే మనం అయితే చూసాం టీ పాయింట్. అలాగే వీళ్ళైతే చాలా స్మాల్ సైజు, దీనికి కూడా మనం పైన అయితే సిట్టింగ్ కూడా ఉన్నదంట. మనం ఈ కింద అయితే చూడొచ్చు, కింద మొత్తం అంతా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మొత్తం సగం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఒకసారి అయితే చూద్దాం సార్. దీని సైజ్ ఎంత సార్?
దీని సైజ్ వచ్చేసి 10 by 15 sir. ఇది 10 by 15, పైన సిట్ అవుట్ కూడా వచ్చింది.
ఓకే అండి.
ఇంతకుముందు వీడియోలో కూడా మనం తీసాము, 10 by 8 by 15 తీసాము. ఇదేమో 10 by 15 size with terrace కూడా ఉంది.
ఓకే అండి సార్.
ఇక్కడ నుంచి మనము తీసుకెళ్ళి పైన సిట్టింగ్ ఏరియా అనేది పైన ఇచ్చామండి మనం.
ఓకే అండి. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దామా సార్? చూస్తున్నాం కదా, దీనికి కూడా మనకి ఇక్కడ ఒక ఫ్యాన్ సెటప్ అయితే ఇచ్చారు. అలాగే 4 లైట్స్ కూడా ఉన్నాయి ఈ దీనికి సంబంధించి కాఫీ షాప్ కి సంబంధించి. అలాగే ఇక్కడ మనం అయితే చూడొచ్చు ఒక సింక్ అయితే ఉన్నది. ఇక్కడ మనం అయితే ఒక గ్యాస్ కూడా పెట్టుకోవచ్చు.
ఇది గ్రానైట్ పెడతామండి. ఇక్కడ గ్రానైట్ పెట్టేసి ఇక్కడ కబోర్డ్లు పెడతాం.
గ్రానైట్ అండి.
ఇంకా కన్స్ట్రక్షన్ లో ఉంది ఇది, ఇంకా కంప్లీట్ కాలేదు.
ఓకే సార్.
ఇక్కడ గ్రానైట్ పెట్టేసి కబోర్డ్లు కూడా అరేంజ్ చేస్తాం దీనికి.
సార్ ఇప్పుడు టీ ఇలాగే ఇలా కూడా ఇచ్చుకోవచ్చు అండి, ఈ సైడ్ నుంచి కూడా ఈ సైడ్ నుంచి.
ఇలా మనకి కస్టమర్ ఏ సైడ్ అంటే ఆ సైడ్ పెడతాం.
చూస్తున్నాం కదా ఇంత పెద్దది. సార్ దీని కాస్ట్ ఎంత పడుతుంది అండి?
దీని కాస్ట్ 1,60,000 దాకా పడుతుంది.
వావ్, 1,60,000 మనకి ఇది ఇస్తే టెర్రస్ కూడా అండి.
ఎందుకంటే మళ్ళీ ప్లస్ టెర్రస్ కూడా ఇస్తాం కాబట్టి 1,60,000లో కంప్లీట్ చేసి ఇస్తాం.
అవును చూస్తున్నాం కదా. సపోజ్ ఎగ్జాంపుల్ మనం ఇదే ఇంత షాప్ని మనం ఒకవేళ బయట తీసుకొచ్చామంటే మంత్లీ సుమారుగా 30 నుంచి 40 వేలు రెంటే రెంట్ పే చేయాల్సి వస్తుంది. వీళ్ళు కేవలం 1 lakh 10 by 12 అండి.
ఇది 10 by 12 size ఇది. 10 by 12 size 160,000లో విత్ టెర్రస్తో వస్తుంది.
టెర్రస్. ఓకే, చూస్తున్నాం కదా, ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇలా కాఫీ షాప్సే కాకుండా వీళ్ళు ప్రతిదీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఇది మనకి తీసుకోవడం వల్ల ఎంత ఈజీ అంటే అతి తక్కువ ధరలోనే మన ఇల్లుని మనం అయితే నిర్మించుకోవచ్చు. అలాగే కస్టమర్కి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా వీళ్ళైతే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ చేతిలో పనే కావచ్చు. అక్కడ మనం అయితే చూడొచ్చు, వీళ్ళకి సంబంధించి మొత్తం వర్క్ సంబంధించి రాడ్స్ కానీ ప్రతిదీ కూడా మొత్తం అంతా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అవుతుంది. ఒకసారి ఇదైతే చూద్దాం సార్. ఇదేంటండి?
స్మాల్ 1 BHK అండి ఇది.
ఇదే సార్?
ఓన్లీ ఒక హాల్ ఉంటుంది, వాష్రూమ్, కిచెన్ ఉంటుంది అన్నట్టు.
ఓకే, ఒకసారి అయితే చూద్దాం రండి.
చూద్దాం రండి.
చూస్తున్నాం కదా, ఇదైతే స్మాల్ 1 BHK room అంట. ఇక్కడైతే చూడొచ్చు.
ఇక్కడ ఇంటీరియర్ కూడా కొద్దిగా డిఫరెంట్గా ఇచ్చాము.
ఇదైతే అవును సార్,
ఇప్పుడు ప్రజెంట్గా ఇది నడుస్తుంది డిఫరెంట్. ఇంతకుముందు ఇది నడిచేది, ఇప్పుడు ప్రజెంట్ ఇది ఇలా కూడా ఈ టైప్స్ కూడా చేంజ్ మోడల్ చేంజ్ చేస్తుంది.
చేంజ్ చేశారు మోడల్ కూడా. ఓకే ఓకే సార్. సార్ ఇది ఇప్పుడు ఫైర్, ఇప్పుడు ఎండ వల్ల ఫైర్ యాక్సిడెంట్ ఏమైనా అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
చాయిస్ లేదు సార్. ఇప్పుడు మనం లోపల గ్లాస్ అనేది పెడతాం కాబట్టి ఆ చాయిస్ అనేది మనకు రాదు, ఫైర్ అయితే అవ్వదు.
ఫైర్ అయితే అవుతుంది. చూస్తున్నాం కదా, ఇక్కడ మనకైతే కిచెన్ కూడా వీళ్ళైతే ఏర్పాటు అయితే చేశారు. ఇక్కడ వరకు కిచెన్ అయితే అనుకోవచ్చు. ఇక్కడైతే మనం చూడొచ్చు, ఇక్కడ కూడా ఒక సింక్ ని కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ మనకి పైన అయితే చిన్న కబోర్డ్ టైప్ అయితే ఇచ్చారు. ఇక్కడ మెయిన్ మనం అయితే వాష్రూమ్ అయితే చూడొచ్చు. ఇది ఇంకా జరుగుతుంది అనమాట. ఇది ఇంకా చేయలేదు, ఇది ఇంకా ఇప్పుడు జరుగుతుంది, వర్క్ అయితే జరుగుతుంది. ఇదైతే ఇక్కడ వాష్రూమ్ మనం చూస్తున్నాం కదా. ఇది 1 BHK sir. దీని కాస్ట్ ఎంత పడవచ్చు?
ఇవి 10 by 20 అండి ఇది.
10 by 20 అండి.
10 by 20 and washroom వచ్చేసింది. ఇది కిచెన్ వస్తుంది. 220లో ఇది కంప్లీట్ చేసి ఇచ్చేస్తాం.
220లో కూడా 1 BHK flat. ఇంకా 1 BHK flat అనుకోవచ్చా దీన్ని, ఎందుకంటే అంత బాగున్నది. చూడొచ్చు కదా, ఇక్కడ మనకి డిజైన్ అవ్వచ్చు, డిజైన్ కూడా చాలా బాగుంది. అలాగే మన కింద కూడా సార్, కింద ఏమొస్తుంది అండి టైల్స్ అనేది?
కింద మనకు గ్రిడ్స్ వస్తుంది సార్, గ్రిడ్ కింద గ్రిడ్ వస్తుంది.
ఓకే
దాని తర్వాత 18 mm cement board Birla company వస్తుందండి, ఎరోకాన్ బిర్లా కంపెనీ. దానిపైన మళ్ళీ మ్యాట్ వస్తుంది, ఫినిషింగ్ వచ్చేసి.
ఓకే అండి, చూస్తున్నాం కదా సార్. ఇప్పుడు దీనికి ఏసీ ఏమైనా బిగించుకోవచ్చు అంటే బిగించుకోవచ్చు.
బిగించుకోవచ్చు అండి. ఏసీ ప్రతి దానికి ఏసీ పాయింట్ అనేది ఇస్తామండి. అది ఏసీ పాయింట్ అండి ఇది.
Okay sir.
అది ఏసీ పాయింట్. ప్రతి దానికి ఏసీ పాయింట్ కస్టమర్ పెట్టని పెట్టకపోని ఏసీ పాయింట్ అయితే ఇస్తాం.
ఓకే
తర్వాత ఫ్యూచర్లో కస్టమర్ పెట్టుకునే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు అడిగినా అడగకున్నా ఏసీ పాయింట్ అయితే మేము ఇస్తాం.
అవును. ఓకే సార్. దీనికి ఇప్పుడు ఈ వాష్రూమ్ కి సింక్ గట్ట ట్యాంక్ కావాలంటే మనం పైన ఏర్పాటు చేసుకోవచ్చు.
పైన ప్రొవిజన్ ఇస్తాం, వాటర్ ప్రొవిజన్ ఇస్తాం, వాటర్ కస్టమర్ ట్యాంక్ పెట్టుకోవచ్చు.
ఓకే, చూస్తున్నాం కదా, ఈ 1 BHK కూడా అదిరిపోయింది నాకు తెలిసి అయితే చాలా బాగుంది. చూస్తున్నాం కదా, వీళ్ళైతే క్వాలిటీ వైర్స్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. క్వాలిటీ వైర్స్ ని వీళ్ళైతే యూజ్ చేస్తున్నారు. సార్ ఇది ఏంటి సార్ లోపల?
ఇదేనండి గ్లాస్ హోల్ అంటారు దీన్ని.
గ్రాస్ హోల్ అండి.
ఇది గ్లాస్ హోల్ అండి, మొత్తం చుట్టూరా పెట్టేస్తామండి ఇది.
సార్ దీనివల్ల ప్లస్ ఏంటి సార్?
ఇది గ్లాస్ హోల్. దీనివల్ల ఏంటంటే హీట్ అనేది తగ్గిస్తుంది.
ఓకే అండి.
ఇంకోటి ప్లస్ ఏంటంటే ఇప్పుడు ఫైర్ అయ్యే అవకాశం కూడా ఉండదు. ఇప్పుడు దీనికి ఇది మనము కాలుస్తే కానీ కాలదు అన్నట్టు, ఓన్లీ బ్లాక్ అయితే తప్ప కాలదు.
అవును సార్. ఓకే అండి, కాలదండి. ఓకే, ఆ యూజ్ కూడా అయితే ఉన్నదంట సార్. ఒకసారి మనం బయటకు అయితే చూడొచ్చు. ఇక్కడ ఇంకొక ఇల్లు అయితే చూస్తున్నాం కదా సార్. ఇదంతా ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడ చేస్తున్నారండి వర్క్.
అవునండి, ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాల నుంచి కస్టమర్ మనకు ఆర్డర్లు ఇచ్చారు.
ఓకే అండి.
ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇప్పుడు దాదాపుగా 10 డేస్ నుంచి ఒక 10-12 ఆర్డర్లు వచ్చాయి.
ఓకే సార్,
ఇవన్నీ అవేనండి. ఈ మంత్ వచ్చిన ఆర్డర్లు అన్ని ఇవన్నీ.
చూస్తున్నాం కదా ఇక్కడ. వావ్, చూస్తున్నారు కదా, ఇది ఒక పెద్ద ఇల్లు అనుకోవచ్చు ఇది సార్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము జిఐ వాడతాము, ఎంఎస్ వాడము.
ఓకే అండి.
ఎంఎస్ అంటే రస్ట్ ఫామ్ అయిపోతుంది. GI JSW Only ఈ సీట్ మాత్రం మనం వాడతాం, జిఐ సీటే వాడతాము, అది కూడా బ్రాండెడే వాడతాం.
Okay sir. ఓకే సార్, దీనివల్ల యూజ్ ఏంటండి?
దీనివల్ల యూజ్ అనేది ఏంటంటే ఇప్పుడు వర్షం వల్ల ఇలాగే ఉంటుంది. ఎంఎస్ అనేది ఎల్లో కలర్లో మారుతుంది. ఇది వర్షం పడితే ఇలాగే ఉంటుంది.
ఓకే అండి.
ఇప్పుడు పెయింట్ పోయిన తర్వాత ఎంఎస్ అయితే మొత్తం హోల్స్ పడి లోపల కూడా చెదలు పట్టే అవకాశం ఉంటుంది.
Change.
జిఐకి అలాగ ఉండదు.
Okay sir.
చెదలు ఇలాగే ఉన్నా ఒకవేళ పెయింట్ ఊడిపోయినా కానీ మనకు హోల్స్ కానీ లోపలికి చెదలు కానీ వచ్చే అవకాశం ఉండదు జిఐ సీట్ వల్ల.
Okay sir, చూస్తున్నాం కదా ఇక్కడ మనం ఇది కూడా చూడొచ్చు. ఇదంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట ఈ యూనిట్ అంతా. ఇక్కడ మనకైతే మెయిన్ ఫస్ట్ స్టార్టింగ్ అసలు ఎలా చేస్తారన్నది ఇక్కడ మనకైతే చూడొచ్చు.
ఇది గ్రిడ్ సార్, ఇది ఛానల్, ఇది గ్రిడ్.
గ్రిడ్ సార్ ఇది.
ఇలా గ్రిడ్ అనేది ఇలా రెడీ అవుతుంది ఫస్ట్.
ఓకే అండి. Okay sir,
ఇలా పిల్లర్స్ అండ్ గ్రిడ్ అనేది ఇలా స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇలా స్టార్ట్ అవుతుంది అన్నట్టు.
చూస్తున్నాం కదా, ఇది మనకు స్ట్రాంగ్ కూడా చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నది సార్. ఇది స్పేసెస్ ఎంత తీసుకుంటారండి?
2 ఫీట్ 2 ఫీట్ ఉంటుందండి.
2 feet 2 feet వీలైతే మళ్ళీ కనెక్షన్ అయితే ఇస్తున్నారు. ఇది కూడా నాకు తెలుసు 2 BHK sir. ఇది 2 BHK 1 BHK.
అవునవును, 1 BHK 1 BHK 1 BHK 12 by 25 ఉంటుంది ఇది.
ఇదైతే 1 BHK 12 by 25.
25
చూస్తున్నాం కదా, మనం ఓవరాల్ గా చూసుకుంటే కంటైనర్ హౌసెస్ మాత్రం అదిరిపోయినాయి అనమాట. అతి తక్కువ ధరలోనే మన ఇల్లు మనకు నచ్చినట్టుగా వీళ్ళైతే నిర్మించి అయితే అందిస్తున్నారు. అది కూడా చాలా తక్కువ టైంలోనే, కేవలం మనకి 10 to 15 days లోపులోనే మనం ఏ విధంగా మనం ఇప్పుడు కాఫీ షాప్ అవ్వచ్చు, 1 BHK room అవ్వచ్చు, ఇంకా ఏదైనా సరే మనకి సంబంధించిన టాయిలెట్స్ అవ్వచ్చు, ప్రతిదీ కూడా వీళ్ళు మనకైతే అతి తక్కువ ధరలోనే అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకసారి వీళ్ళ ఆఫీస్ కూడా ఉన్నది, మనం ఒకసారి వెళ్ళి వీళ్ళ ఆఫీస్లో అయితే చూద్దాం వీళ్ళ ఆఫీస్ అసలు ఎలా ఉన్నదని. ఇది నాకు తెలుసు సార్, సుమారుగా మీ ఆఫీస్ నిర్మించి ఎన్ని ఇయర్స్ అవుతుందండి?
సుమారుగా 6 ఇయర్స్ అబౌవ్ అవుతుంది మన ఆఫీసు నిర్మించి.
6 ఇయర్స్ ఏబో అవుతుంది. నేను ఆల్రెడీ లోపలికైతే వెళ్ళాను, వీళ్ళ ఆఫీస్ అయితే చాలా బాగుంటది.
అవునండి,
ఒకసారి మనం అయితే చూద్దాము. ఇక్కడ మనం చూడొచ్చు వీళ్ళ ఎంప్లాయీస్ అందరూ, వీళ్ళ వర్కర్స్ అందరూ ఎనీ టైం 24 అవర్స్ వీళ్ళు ఇక్కడ వర్కింగ్ అయితే చేస్తారంట. మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఈవినింగ్ వరకు మనం ఇక్కడైతే చూడొచ్చు. టాయిలెట్స్ అయితే ఇవి చిన్న చిన్న టాయిలెట్స్ అనమాట. ఇదొకటి, అదొకటి, అదొకటి.
స్టార్ట్ అవుతుంది.
ఇదేంటని చూస్తున్నారా, 2 వాష్రూమ్స్ అనమాట ఇవి. సరే, ఇట్లా సైజ్ ఎంతండి?
ఇది వచ్చేసి అండి 4 by 8 అండి.
4 by 8.
2 వాష్రూమ్లు వస్తాయి ఇందులో మనకి.
Okay sir.
ఇది మొత్తం ఇండియన్ కావాలన్నాడు కస్టమర్, అందుకే ఇండియన్ చేసాము. ఇంతకుముందు వెస్ట్రన్ చేశారు చూశారు కదా, ఇది ఇండియన్ అండి.
అవును సార్, చూస్తున్నారు కదా, ఇది ఇండియన్ వాష్రూమ్.
ఇది
ఇది ఇక్కడైతే చూడొచ్చు మనం ఇండియన్ వాష్రూమ్.
ఇండియన్ వాష్రూమ్
ఇక్కడ మనకైతే వాషింగ్ అయితే ఇచ్చారు. అలాగే మనకు వాటర్ సంబంధించి ఒక ట్యాప్ అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి అలాగే లైట్స్ ఇచ్చారు, అలాగే ఫ్యాన్స్ కూడా ఇచ్చారు అనమాట.
లైట్.
మనం ఇక్కడైతే చూడొచ్చు. అంటే ప్రతి వాష్రూమ్ కి ఆ ఫ్యాన్ అయితే కావాలి, ఇంపార్టెంట్. అలాగే లైట్ కూడా వన్ లైట్ అయితే అందించారు. అలాగే ఈ వాష్రూమ్ కి సంబంధించి ఈ చివరైతే మెయిన్ కూడా వీళ్ళు మనకైతే ప్రొవైడ్ అయితే చేశారు. అలాగే ఇది ఒకటే కాదు, ఇక్కడ మనకైతే ఇదైతే 2 వాష్రూమ్స్ అనమాట. 2 కూడా సేమ్ మోడల్స్. మనం ఇక్కడైతే ఇండియన్ వాష్రూమ్ అయితే చూడొచ్చు. ఇక్కడ నుంచి డైరెక్ట్ మన వాటర్ కూడా బయటికి డైరెక్ట్ వెళ్ళిపోవడానికి కూడా వీళ్ళ కింద నుంచి కనెక్టింగ్ కూడా ఇచ్చారు. సార్ ఇది ఎక్కడ నుంచి వచ్చింది సార్ ఆర్డర్?
ఇది సిటీనండి, ఇది హైదరాబాద్ అవుట్ ఆఫ్.
సిటీ హైదరాబాద్. ఓకే అండి. సార్ దీని కాస్ట్ ఎంత పడుతుందండి 2 వాష్రూమ్స్ కలిపి?
ఇప్పుడు 4x4 అండి. ఇది 4x8లో 4x4 4x4 ఇచ్చాము.
ఓకే అండి. Okay sir.
ఇది వచ్చేసి మనకు 85,000లో వచ్చేస్తుంది సార్.
85,000లో.
85,000 to 90,000 branded బట్టి. ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. నార్మల్ అయితే అంత బ్రాండెడ్, ఇంకో కొద్దిగా బ్రాండెడ్ కావాలంటే ఇంకొద్దిగా అమౌంట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
అదొకటి మన ఈ వాష్రూమ్స్ మనకి ఎక్కడైనా సరే కన్స్ట్రక్షన్ ఏదైనా సరే మనకు వర్క్ ఏదైనా సరే జరిగినా సరే, సపోజ్ ఇక్కడ మనకు వర్క్ అయిపోయిందంటే దీన్ని మళ్ళీ మనం రారి మీదకి ఎక్కించుకుని అవతల ఏరియాకి కూడా తీసుకెళ్ళిపోతాం.
షిఫ్టింగ్ ఎక్కడంటే అక్కడ షిఫ్ట్. దీనికి స్పెషల్లీ దీంట్లో ఉండేది షిఫ్టింగ్ అనేది.
షిఫ్టింగ్. ఓకే
ఇక్కడ నుంచి ఇక్కడ, అక్కడ కావాలంటే అక్కడ, ఇంకెక్కడంటే అక్కడ మార్చుకోవడం.
సార్, ఇప్పుడు వాటర్ ట్యాంక్ పైన పెడతారండి?
ఉంటుందండి వాటర్ ప్రొవిజన్. చూసారు కదండి, అది వాటర్ ప్రొవిజన్ అండి.
ఓకే సార్. ఓకే అండి. పైన సార్
దానిపైన మనం వాటర్ ట్యాంక్ పెట్టుకొని వాటర్ అనేది వేస్తాం.
ఎన్ని లీటర్స్ వరకు దీని మీద స్టోర్ చేసుకోవచ్చండి?
750 వస్తుందండి. 500 మాత్రం చాలా బాగుంటుంది. 500 అయితే స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే, చూద్దాం ఒకసారి. ఇంకో వీళ్ళ ఆఫీస్ అని చెప్పాం కదండి, వీళ్ళ ఆఫీస్ అయితే ఇదే చూడొచ్చు. పైన వీళ్ళ ఆఫీస్ అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం వీళ్ళ ఆఫీస్ లోపలికి అయితే వెళ్దాము. చూస్తున్నారు కదా, ఇది వీళ్ళు సుమారుగా 5 ఇయర్స్ అవుతుందంట ఈ ఆఫీస్ పెట్టి. 5 ఇయర్స్ నుంచి ఇది అసలు ఎక్కడ చెక్కు చెదరలేదు అనుకోవచ్చు.
6 ఇయర్స్.
ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇది కూడా సార్ వాళ్ళ ఆఫీస్ అయితే చూడొచ్చు. ఇక్కడైతే వీళ్ళ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎనీ టైం వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనం అయితే చూడొచ్చు 2 ఫ్యాన్స్ అయితే ఉన్నాయి, అలాగే లైట్స్ ఉన్నాయి. అలాగే మెయిన్ మనకి ఇక్కడ ఏసీ కనెక్టింగ్ కూడా ఇచ్చారనమాట. ఈ ఏసీ కూడా మనకి ఈ మిర్రర్స్ వల్ల ఏసీ ఎటువంటి పరిస్థితుల్లోనూ బయటకి అయితే వెళ్ళదు. ఒకసారి మనం ఇదైతే చూడొచ్చు, ఇదైతే హాల్ అనుకోవచ్చు. లోపలైతే సార్ రూమ్ కూడా ఉన్నది. ఒకసారి మనం అయితే చూద్దాం.
ఇది మనకు వర్క్ స్టేషన్ అండి. ఇది వచ్చేసి ఇప్పుడు వర్క్, ఇప్పుడు ఇందులో అంటే purchase department and marketing department, account department ఇందులో ఉంటుంది.
ఇదే సార్? ఓకే అండి.
ఇది అంతా వర్క్ స్టేషన్. ఇటు ఇటు కూర్చుంటుంది. Over head racks and files పెట్టుకోవడానికి పైన.
ఈ పైన సార్? ఓకే అండి.
ఇక్కడ వచ్చేసి మేనేజర్ రూమ్ అండి ఇది.
ఇదే సార్?
ఇక మేము ఉండే రూమ్ ఇది.
ఇదైతే మేనేజర్ రూమ్ అంట. చూస్తున్నాం కదా సార్.
మేము ఇది కూర్చునేది. ఇక్కడ నుంచి మనము కస్టమర్లకి చెప్తాం అన్నట్టు. మనము
ఓకే అండి. చూస్తున్నాం కదా, ఇక్కడ మనకైతే 2 చైర్స్ అయితే పడుతున్నాయి. ఇంకా అలాగే 2 కాదు ఒక 4 చైర్స్ వరకు పడతాయి.
చూసి అంటే ఇంకా ముగ్గురు నలుగురు, ఐదారు మంది ఇక్కడ కూడా ముగ్గురు కూర్చోవచ్చు, ముగ్గురు నలుగురు.
ఇక్కడ మనం అయితే చూడొచ్చు, ఇక్కడ సోఫా సెట్ కూడా వీళ్ళైతే ఏర్పాటు అయితే చేశారు. అలాగే మనకి చూస్తున్నారు కదా, సింగిల్ ఫ్యాన్ పడ్డది. అలాగే మనకి ఇక్కడ ఒక ఏసీ కూడా వీళ్ళైతే పెట్టారు. చూద్దాము. ఇంకా మెయిన్ లైట్స్ ఉన్నాయి, లైట్స్ కూడా మనం అయితే ఆన్ చేయొచ్చు. కావాలంటే మనకు ఒకవేళ యూజ్ లేకపోతే డోర్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. చాలా గాలి కూడా అయితే వస్తుంది మరి లోపలికి. అలాగే దీనికి 3 విండోస్ అయితే ఉన్నాయన్నమాట. 3 కిటికీస్ కూడా వీళ్ళైతే అందించారు. ఈ సార్ వాళ్ళ ఆఫీసు 1 BHK 2 BHK, అలాగే ఆఫీస్ రూమ్స్, అలాగే టాయిలెట్స్, కాఫీ షాప్స్ ప్రతిదీ కూడా వీళ్ళ దగ్గర అయితే లభిస్తున్నాయి. అది కూడా చాలా తక్కువ ధరలోనే. మరి ఇంత కంటైనర్ హౌసెస్ మరి మీకు కూడా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించిన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరోసారి వీళ్ళ అడ్రస్ దోలపల్లి, హైదరాబాద్. వీళ్ళు అలాగే ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా డెలివరీ అయితే చేస్తారు. డెలివరీ ఛార్జెస్ మాత్రం మనవే, ఎందుకంటే మరి మనకి ఇంత తక్కువ ధరలో మనకి 1 BHK 2 BHK మరి మనకు అందిస్తున్నారు కాబట్టి. సార్ మరోసారి మీ అడ్రస్ ఏంటి, మిమ్మల్ని అసలు ఎలా సంప్రదించవచ్చు అన్నది ఒకసారి చెప్పగలుగుతారా?
ఆల్రెడీ ఇప్పుడు మనము చూస్తున్నారు కదా మీరు, డిస్ప్లే పైన నా నంబర్ వస్తుంది. నా పేరు ప్రవీణ్ అండి. Metal craft portable cabin Praveen and number display పైన నంబర్ వస్తుంటుంది. దానికి కాంటాక్ట్ అవ్వచ్చండి.
ఓకే, మరి ఇంకెందుకు ఆలస్యం, మరి మనకు కూడా ఒక మంచి కంటైనర్ హౌస్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఇటువంటి వీడియోస్ గురించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.